బెజవాడలో భారీ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన AP CM Jagan, opposition leader Chandrababu ఎప్పుడైనా ఇంత గొప్ప పని చేశారా అని ప్రశ్నించారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా వైసీపీ పాలన సాగుతుందంటూ స్ట్రాంగ్ గా చెప్పారు. అంబేద్కర్ భావజాలం పెత్తందార్లకు నచ్చడం లేదంటూ చంద్రబాబుపై సెటైర్లు వేశారు. ఎస్సీలపై ఎన్నడూ ప్రేమ చూపని చంద్రబాబుకు వచ్చే ఎన్నికల్లో జనమే గుణపాఠం చెప్పాలన్నారు.
అభివృద్ధికి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ గారి భావజాలం. ఇలాంటి భావజాలం మన పెత్తందారులకు మాత్రం నచ్చదు. పెత్తందారులు అంటే ఎవరో మీ అందరికీ బాగా ఈ పాటికి అర్థమై ఉంటుంది అనుకుంటా ఉన్నాను. ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు. దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంటు భూమిని ఇళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు, అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు. ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏనాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు.
వైసీపీది అంబేద్కర్ సిద్ధాంతం లాంటి పాలన కాదు, దోపిడీ పాలన అంటూ ఆరోపణలు చేస్తున్నారు చంద్రబాబు. వైసీపీ సర్కార్ హయాంలో ఎక్కడ చూసినా దోపిడీయే కనిపిస్తుందంటూ కామెంట్ చేశారు. ఎమ్మెల్యేలంతా అక్రమాలే చేశారంటూ ఆరోపించిన చంద్రబాబు ఇప్పుడు జగన్ కు ఓటమి భయం పట్టుకుందంటూ కౌంటర్ ఇచ్చారు.
దోపిడీ ఎక్కడ కాలువ కనపడినా, ఎక్కడ నది కనపడినా దోపిడీ దోపిడీ. అవి కూడా మనం తొందరలో వస్తాం. బరైటీస్ పోయింది. మీ పక్కనే మంగంపేట బరైటీస్ మొత్తం దోచేశారు. గ్రనైట్ మొత్తం హస్తగతం చేసుకున్నారు. లెటరైట్ పోయింది. మొన్నే బీచ్ శాండ్ కూడా టెండర్ పెట్టారు, కోర్టు ఆపింది. లైమ్ స్టోన్ పోయింది. కడాని మీ పొలంలో ఉండే మట్టి కూడా మీరు తీసుకుపోవడానికి వీలు లేదు, అది కూడా చెన్నైకి తీసుకెళ్లిపోతున్నారు. నేను ఆ విషయం కూడా చెప్తాను తమ్ముళ్ళు. ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఏమేం చేస్తున్నారో ఆ విషయాలు కూడా మీకు వివరించి చెప్తాను. ఇప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకునింది.
ఓడిపోతామనేది అయిపోయింది. ఓడిపోతాడా లేదా? ఇలాంటి దుర్మార్గుడు గెలిచి మనం ఓడిపోవాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రజలు గెలవాలి, జగన్.
చంద్రబాబు ఆరోపణలన్నీ తప్పే అంటూ కామెంట్ చేశారు మినిస్టర్ కాకాని. వైసీపీ నేతలు భూదందాలు చేసినట్లు తెలుగుదేశం లీడర్లు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. లెక్కలతో సహా ప్రజలకు అందించిన భూమి వివరాలను చెప్పుకొచ్చారు. టీడీపీ లీడర్లే మాజీ మంత్రి అంటూ ప్రోటోకాల్ గొడవ క్రియేట్ చేస్తున్నారంటూ సోమిరెడ్డిపై సెటైర్లు వేశారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మొత్తం కలిపి 6,615 ఎకరాలు ఈ రోజు వరకు మనం వాళ్ళకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అయితే సోమిరెడ్డి మధ్య కాలంలో నా దగ్గర కాగితాలు ఉన్నాయి, 3,000 ఇచ్చారని అధికారులు చెప్పారని చెప్పాడు. ఆయనకి ఎవరు కాగితాలు ఇచ్చారో తెలియదు. వెళ్ళి ఏమన్నాడంటే, నీకు అసలు ప్రోటోకాల్ తెలుసా, మాజీ మంత్రి వస్తే ఎట్లుండాలా అని అన్నాడు. శాసనసభ్యుడు మంత్రి ఉంటే ప్రోటోకాల్ ఉంటుంది, కానీ ఇప్పుడు ఎవడన్నా ఒక ఎస్ఐ ఉంటాడు ఈ స్టేషన్లో, పొదలకూరు స్టేషన్లో ఉన్నన్ని రోజులే, ఆయన పదవి అయిపోయిన తర్వాత కూడా నేను డ్రెస్ చేసుకుని వచ్చి బస్సులు ఆపో లేకపోతే లారీలు ఆపో క్యాష్ కలెక్ట్ చేస్తానంటే ఎటు కుదరద్ది? ఇప్పుడు ఆయన చెప్పేది అది, నేను మాజీ మంత్రిని అయినా నాకు విశేషమైనటువంటి అధికారాల పవర్లు ఉంటాయి నీకు తెలియదు అంటే, నేను ఎక్కడ చూడలే రాజ్యాంగంలో మాజీ మంత్రులకు ప్రోటోకాల్ ఉంటుంది అనేది మొట్టమొదటిగా విన్నా. ఎప్పుడో మీ వీడియోలోనే విన్నా నేను. మాజీ మంత్రి అని తెలియదు అంటే ఆయన పాపం పూర్ణ కుంభంతో స్వాగతం పలకాలనా, లేకపోతే ముందుగా చెప్తే ఆయనకు పాపం ఏదైనా బ్యానర్లు కట్టాలనా, డప్పులు కళాకారులు అందరితో ఆయనకు ఘన స్వాగతం పలకాలనా? ఎందుకంటే ఊరు తిరిగితే ఇప్పుడు ఆయనే స్క్రోల్ పెట్టుకుంటున్నాడు, ఘన స్వాగతం పలికారని 10 మంది కూడా ఉండటం వల్ల గ్రామంలో. సరే, అది ఆయన ఇష్టం, ఆయనకు సంబంధించినటువంటిది. నేను అడిగేది, పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఆ ఎంఆర్ఓ దగ్గర నీకు మాజీ మంత్రికి ప్రోటోకాల్ తెలియదు అంటే, మాజీ మంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది అనేటువంటిది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఆయన దగ్గర ఏదన్నా కాగితం ఉంటే తీసి చూపించమనండి నాకు.
మాజీ మంత్రి సోమిరెడ్డిపై కాకాని సెటైర్లు వేస్తే కేశినేని నానికి కౌంటర్ ఇచ్చారు కొల్లు రవీంద్ర. టీడీపీ నుంచి వెళ్లిన కేశినేని తెలుగుదేశం బాస్ నే విమర్శిస్తావా అంటూ ఫైర్ అయ్యారు. చంద్రబాబును తిట్టినా లోకేష్ ను విమర్శించినా కృష్ణా జిల్లాలో తిరగనివ్వమంటూ వార్నింగ్ ఇచ్చారు. బాబు దగ్గరైనా 4 రోజులున్నారు కానీ జగన్ దగ్గర అసలే ఉండలేరంటూ కామెంట్ చేశారు.
తెలుగుదేశం పార్టీ పేరు పెట్టుకుని ఎంపీ అయిన వ్యక్తి కేశినేని నాని పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి కేశినేని నాని గారు, ఇప్పటివరకు మీకు గౌరవించాం, మీ పరిధిలో మీరు ప్రవర్తించండి. మీరు పరిధి దాటి మాట్లాడారా బాబు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా కృష్ణా జిల్లాలో తిరగకుండా చేస్తాం. ఇవాళ మీ చిట్టా విప్పితే మొత్తం తెలుస్తుంది.
ఇవాళ విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగినంటే బాబు గారు గుర్తుపెట్టుకో. ఇంకా మీకు సిగ్గురాట్లా? కనీసం ఒక్క మనిషినన్నా నువ్వు తీసుకెళ్ళగలిగావా? ఒక్క మనిషినన్నా నువ్వు వెనక రాగలిగారా? అంటే నీ మీద విశ్వసనీయత. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దిక్కులేకే నువ్వు రాజీనామా చేసిన తెల్లారి నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాడు, అది గుర్తుపెట్టుకో. బాబు గారి దగ్గర నువ్వు మెసలేనటువంటి నువ్వు జగన్ రెడ్డి దగ్గర ఎక్కువ కాలం ఉండలేవన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాను కూడా తెలియదు.
జగన్ అంటేనే బ్రాండ్ అంటున్నారు లేడీ మినిస్టర్ ఉషాశ్రీ చరణ్. వచ్చే ఎన్నికల్లో గెలుస్తామనుకుంటున్న టీడీపీ కల కలగానే మిగిలిపోతుందంటూ కౌంటర్ ఇచ్చారు. టార్గెట్ సెట్ అయింది, ఇక మేం గెలవడమే లేట్ అంటున్నారు ఉషాశ్రీ చరణ్.
ఎక్కడున్నా కూడా మనకు బ్రాండ్ జగనన్నే, మా సింబల్లో ఫ్యానే కాబట్టి ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినాం కాబట్టి 175కు 175 అనే టార్గెట్లో ఈ మార్పులు చేర్పులు జరిగినాయి. ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారో ఆ 175కు 175 టార్గెట్ రీచ్ అవుతాం. ఎందుకంటే సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ అనేది ప్రతి ఇంటికి కూడా చేరవేసినాము. ఇది రాబోయే రోజుల్లో అయితే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అతి త్వరలోనే తిమ్మప్ప ఆశీస్సుల వల్ల ఇది కూడా జరగబోతుంది, మీరు చూడబోతున్నారు.
వైసీపీ లీడర్ కొడాలి నానిపై ఫైర్ అయ్యారు టీడీపీ నేత దేవినేని ఉమా. తమ బాస్ చంద్రబాబును తిడితే ఊరుకోమంటూ వార్నింగ్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో జనమే కొడాలికి బుద్ధి చెబుతారంటూ కామెంట్ చేశారు.
వందల కోట్లు మంత్రిగా తోసేసి తీసేసిన తహసీల్దార్ నువ్వు. 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు మంత్రిగా పనిచేయలేవు బడుద్దా. ఎందుకురా మాట్లాడతావు సొల్లు కబుర్లు? 420 నాని, ఎందుకురా 420 మాటలు? నువ్వేంద్రా మా నాయకుడిని అనేది? కార్యకర్తలు నాయకులు బాధపడుతున్నారు కాబట్టి నీలాంటి దరిద్రుడికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎన్ని తిట్లు తెలుగు భాషలో ఎంత అసభ్యకరమైన తిట్లతో తిట్టినా నీకు సరిపోదురా నాని. జగన్ రెడ్డి దగ్గర బతుకు తెరువు కోసం నువ్వు దోచుకున్న అవినీతి డబ్బుల్ని కాపాడుకోవటం కోసం ఇవాళ ఈ బూతు మాటలు మాట్లాడుతున్నావు. కబడ్దారు, గుర్తుపెట్టుకో. మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఏంటది, గుడివాడ సెంటర్లో ఏ సినిమాది? అంకుశం సినిమాలో రామిరెడ్డికి ఏ గతి పట్టిందో గుడివాడ సెంటర్లో కూడా ప్రజలు నిన్ను తరిమి తరిమి కొడతారు ఎన్నికల ఫలితాలు రాగానే.
Devineni Uma లైన్లోనే బోండా ఉమా కూడా ఫైర్ అయ్యారు. కొడాలి నాని ఓడిపోతాననే ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారంటూ కామెంట్ చేశారు. ఎన్ని మాట్లాడినా 80 రోజులే, ఆ తర్వాత జనమే వైసీపీ లీడర్లను ఇళ్లల్లోకి పంపుతారన్నారు.
కొడాలి నాని అనేవాడు వాడు ఒక వేస్ట్ ఫెలో, వాడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఒకేపేమో ప్రభుత్వం పోతుంది, దోచుకోవడానికి అవకాశం లేకుండా, ఒకేపు ఎమ్మెల్యేగా ఓడిపోతున్నాడు. గుడివాడ లాంటి దాంట్లో నిన్న 1,00,000 పైన జనం వచ్చారు, ఉవ్వెత్తున జనం వచ్చారు. రా కదిలిరా అంటే గుడివాడ మొత్తం కదిలొచ్చింది. మరి వాడికి పచ్చకామర్లు వచ్చిన వాడికి ఊరంతా పచ్చగా ఉన్నట్టు వాడికి కళ్ళు కనపడతలా. టీడీపీ బలం ఏంటో వాడి కళ్ళు కనపడతలా. టీడీపీ పార్టీ భిక్ష పెట్టింది రాజకీయంగా కొడాలి నానికి. టీడీపీ బలం చూసి వాళ్ళ కళ్ళు కనపడినటువంటి పరిస్థితిలో దిక్కుతోచని స్థితిలో మాట్లాడుతున్నాడు. నిన్న రా కదిలి రా సభకి 1,00,000 పైన గుడివాడలో దద్దరిల్లింది. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నటువంటి సభకి ఆయన అడుగు పెడితే మొత్తం గుడివాడ గుడివాడ కదిలొచ్చింది. కాబట్టి ఓటమి భయం పట్టుకున్నటువంటి వైసీపీ నాయకులు ఈరోజు ఈ విధంగా ప్రచారాలు చేసుకుని ఆనందం పొందుతూ ఉన్నారు. కానీ ప్రజలు వచ్చారు, మీడియా చూసింది, ప్రజలు చూశారు కాబట్టి, మీడియా చూసింది కాబట్టి ఎన్ని మాట్లాడుకున్నా వీళ్ళు 80 రోజులే. 80 రోజుల తర్వాత కొడాలి నాని కనపడ్డు, జగన్మోహన్ రెడ్డి కనపడ్డు, సజ్జల రామకృష్ణారెడ్డి కనపడ్డు, పెద్దిరెడ్డి కనపడ్డు, ఏ రెడ్డి కనపడ్డు.
నియోజకవర్గాల్లోనూ మన లీడర్లు పుష్పలాగా తగ్గేదేలే అంటున్నారు. పుట్టపర్తిలో వైసీపీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతున్నారు. వచ్చేది మేమే, గెలిచేది మేమే అంటూ సవాళ్లు విసురుకుంటున్నారు.
మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచిస్తాం, రైతాంగం యొక్క అభ్యున్నతి గురించి ఆలోచిస్తాం. రైతుల ఇండ్లు మామిడి తోరణాలతో, పచ్చ తోరణాలతో, ధనధాన్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఆలోచనతోనే శ్రీధర్ రెడ్డి పనిచేస్తాడు. మీ బిడ్డ మీ శ్రీధర్ రెడ్డి పనిచేస్తాడు. ఈ ఎవరైతే మన మీద అసంఖ్య అసత్యాలు ప్రచారం చేస్తున్నటువంటి కొన్ని పేపర్లు, అదేవిధంగా ఈ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, నేను దయచేసి ఒకటే మాట చెప్తా ఉన్నా, వీళ్ళ గురించి మనకు ఆలోచన అవసరమే లేదు. ఈ ఇల్లరికి వాళ్ళు ఎంతసేపు ఉన్నా మన ప్రాంతంలో సంపాదించి వాళ్ళ ప్రాంతంలో కాలేజీలు, బిల్డింగ్లు కట్టాలనుకుంటారు. మనం అలాంటి ఆలోచన లేదు. మనకు 24/7 మన ప్రాంతం బాగుండాలి, మన రైతులు బాగుండాలి, మన అక్క చెల్లెమ్మలు బాగుండాలి, సంతోషంగా జీవించాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం.
చాలా రోజులుగా ప్రజలను మభ్యపెడుతున్నాడు. ఈయనకు హఠాత్తుగా 4 సంవత్సరాల 9 నెలల తర్వాత రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఇన్నాళ్ళు దాన్ని గాలికి వదిలేశాడు.
ఇది ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఓట్ల కోసం పెద్ద నాటకాలు ఆడుతున్నాడు ఈ శ్రీధర్ రెడ్డి గారు. నవ్వుతారయ్యా శ్రీధర్ రెడ్డి, ఏదో నువ్వు చెరువులు 193 చెరువులు వద్దు, నీ చేత కాదు, కనీసం ఒక్క చెరువు నింపని వచ్చిన సంతోషం. ఇది అయ్యే పని కాదు, పోయే పని కాదు. శ్రీధర్ రెడ్డి, నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా, పొర్లు దండాలు పెట్టినా ఇక్కడ ఉండే ప్రజలు మాత్రం నిన్ను నమ్మరు. ఎందుకంటే నువ్వు చేసిన అక్రమాలన్నీ తెలుసు, నువ్వు చేసిన ఇబ్బందులను తెలుసు. నన్ను విమర్శించే స్థాయి నీకెక్కడుంది? పిల్లకాకేం తెలుసు ఉండేది దెబ్బ అన్నట్లు నీకేం తెలుసు నా శక్తి? ఇక్కడ సంపాదించి నేను అక్కడ ఖర్చు పెడుతుంటే అక్కడ బిల్డింగ్ ఇక్కడ అక్కడ సంపాదించేది ఇక్కడ పెడుతున్న ఖర్చు. ఆ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది, కాలేజీలో వచ్చింది 25%, 26% ఎంతో వీలుపతి ఇక్కడ ఖర్చు పెడతాను. ఇక్కడ సంపాదించేది ఏంది?
ఎన్నికల కోసం లీడర్లంతా విమర్శలు చేస్తుంటే అయోధ్య ప్రతిష్టను తగ్గిస్తున్నారంటూ కాంగ్రెస్ పై ఫైర్ అయ్యారు బీజేపీ లీడర్ జీవీఎల్. అయోధ్య కార్యక్రమాన్ని బైకాట్ చేయటం ఓటు బ్యాంకు రాజకీయాలకు నిదర్శనమంటూ కామెంట్ చేశారు.
కాంగ్రెస్ వంటి పార్టీలు మరి ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని, అయోధ్య రామ మందిర కార్యక్రమాన్ని జనవరి 22న బాయ్కాట్ చేయటం వారి హిందూ వ్యతిరేక విధానాలకు, వారి యొక్క ఓటు బ్యాంకు రాజకీయాలకు పరాకాష్ట అని చెప్పాలి. సో దేశ ప్రజలు అందరూ కూడా సంతోషంతో ఉన్న సమయంలో దాన్ని ఏదో ఒక రకంగా ఆ కార్యక్రమాన్ని, దానికి ఉన్నటువంటి ప్రతిష్టను తగ్గించాలి అన్నటువంటి ఒక దురాలోచనతో కొన్ని పార్టీలు ఈ కార్యక్రమానికి వెళ్ళకపోవటాన్ని మేము అవకాశం లేక కుదరక వెళ్ళకపోతే వేరు, కానీ ఈ కార్యక్రమాన్ని మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పటం వారి కుసంస్కృతికి, వారి హిందూ వ్యతిరేక విధానాలకి ఒక తార్కాణంగా చెప్పొచ్చు.
తెలంగాణలోనూ పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. నీటి పంపకాల విషయంలో ఏపీకి లాభం జరిగేలా కాంగ్రెస్ సర్కార్ తీరుందంటూ కామెంట్ చేశారు హరీష్ రావు. ప్రాజెక్టులు కట్టింది మేమే, అందులోకి నీళ్లు తెచ్చింది మేమే, వాటిని రైతులకు విడుదల చేయాలంటూ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు. పనిలో పనిగా తెలంగాణ గురించి పట్టించుకునేది కేవలం బీఆర్ఎస్ మాత్రమే అంటూ కాన్ఫిడెంట్ గా చెప్పారు.
తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే గులాబీ జెండోలు ఒక్కలే కాపాడగలుగుతారు. ఇది చరిత్ర చెప్తుంది, ప్రస్తుతం జరుగుతున్న తీరు కూడా కనబడుతుంది. చరిత్ర ఏంటిది? ఆనాడు లోయర్ సీలేరు విషయంలో 7 మండలాల విషయంలో పోరాడింది బీఆర్ఎస్, బిల్లు పెట్టింది బీజేపీ, మద్దతు ఇచ్చింది కాంగ్రెస్. ఇవాళ ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్కు మన లాభం జరిగే విధంగా వెంటనే అసలు ఆపరేషన్ గైడ్ లైన్స్ లేకుండా, మన విషయాలు డిసైడ్ చేయకుండా మొత్తం ప్రాజెక్టులు కేఆర్ఎంబి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తాం, కేఆర్ఎంబికి అప్పచెప్తాం అంటే రేపు ఏం కావాలి ఈ రాష్ట్రం అంటే? మరొక్కసారి కూడా ఇలా అటు కేంద్రంలో ఉన్న బీజేపీ ఒత్తిడి తెస్తుంది, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఒప్పుకుంటున్నది. అంటే రాష్ట్ర ప్రయోజనాలు వదిలేస్తున్నారు. ఇవాళ మళ్ళీ స్పందిస్తున్నది ఈ అంశం మీద ఒక కన్సర్న్తో మాట్లాడుతున్నది అగైన్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అద్భుతమైన పంటలు కూడా పండినాయి.
సో ఇప్పుడు దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరేది, అది కొత్తగా కాదు కదా, కట్టిన ప్రాజెక్టులు తెచ్చిన నీళ్లు ఓన్లీ విడుదల చేయడం మీ చేతుల్లో ఉంది, చెయ్యండి అని ప్రార్థిస్తా ఉన్నా. మల్లన్న సాగర్ కడితిమి, కొండపోచమ్మ సాగర్ కడితిమి, నీళ్లు తెచ్చి పెడితిమి. కట్టిన ప్రాజెక్టులో తెచ్చిన నీళ్లను దయచేసి రైతు ప్రయోజనాల కోసం విడుదల చేయండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతాను.
కృష్ణా జలాలపై హరీష్ రావు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని మంత్రి జూపల్లి ఫైర్ అయ్యారు. అప్పట్లో నీళ్లుండి కూడా రిలీజ్ చేయని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు నీళ్లు లేని టైం చూసి విడుదల చేయాలని అడగడమేంటని క్వశ్చన్ చేశారు. అదానితో సీఎం మీటింగ్ అదే పనిగా తప్పుపట్టడాన్ని జూపల్లి ఖండించారు. అభివృద్ధే మా ధ్యేయం అంటూ కామెంట్ చేశారు.
మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదాన్ని కలిస్తే ఏం మాట్లాడినారు? అలాయ్ బలాయ్ అని మాట్లాడాడు. ఒక ప్రభుత్వ అధినేతగా ఎవరి కోసం? ప్రజల కోసం, నిరుద్యోగ యువత కోసం, పారిశ్రామిక అభివృద్ధి కోసం. పారిశ్రామికవేత్తలు కలుస్తారు, మీరు కలిసిలేరా? నిరుద్యోగ యువత కోసం పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి అవకాశాల కోసం, వ్యక్తిగతం కాదు కదా. అంటే ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అంటే రాజకీయం కోసం ఏది పడితే అది మాట్లాడతారా? మా హరీష్ రావు మాట్లాడతారు నేను గజ్వేల్లో రెండవ పంటకు నీళ్ళు ఇవ్వాలని కృష్ణానదికి సంబంధించి. వాస్తవంగా జూరాలైనా కల్వకుర్తి లిఫ్ట్ అయినా కేఎలైనా సరేనా, కృష్ణాలో వాటర్ ఫ్లోస్ ఇన్ఫ్లోస్ లేవు, డెడ్ స్టేజ్కి వచ్చింది. ఇలా నీళ్ళు ఇవ్వాలని మాట్లాడుతారు. ఇలా జ్ఞాపకం చేస్తున్నా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికైనా, మరి ఈనాడు ఉన్నటువంటి శాసనసభ్యుడు మాజీ మంత్రి హరీష్ రావుకైనా, గడచిన 2022-23 సంవత్సరంలో శ్రీశైలంలో నీళ్ళుండి ఫుల్ వాటర్ ఉండి ఖరీఫ్కి వెళ్ళి రబీకి వెళ్ళే, అంటే వరి వేస్తే ఊరి అని చెప్పి నీళ్ళు కిందకు వదిలేసిండ్రు. నీళ్ళు ఇవ్వలేని వాటర్ ఉండి కూడా, నీళ్ళు ఉండి కూడా నీళ్ళు ఇవ్వలేమో మీరు గొప్పోళ్ళు. ఇలా నీళ్లు లేకున్నా రెండో పంట పడి అన్నారు, పంటకు నీళ్ళు.
అదాని కోసం మోదీ అని అసత్యాలు ప్రచారం చేసి ఇప్పుడు అభివృద్ధి కోసం కలిసామంటారని క్వశ్చన్ చేశారు కమలం పార్టీ లీడర్ ప్రభాకర్. గత సర్కార్ తెచ్చిన పెట్టుబడులేవి, ఇప్పుడు ఏం తెచ్చారంటూ ప్రశ్నించారు. అసలు పెట్టుబడులు తెస్తున్నారా పెడుతున్నారా అంటూ అనుమానించారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్.
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు ప్రతిసారి ప్రతి సందర్భంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడా సమయం వచ్చినప్పుడల్లా కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కొరకు ఆదానీ, అంబానీ, నరేంద్ర మోడీ ఆ రకంగా దేశ సంపదని దోచిపెడుతున్నారు అన్నట్టుగా పదే పదే వీళ్ళందరూ విమర్శిస్తూ వచ్చారు.
ప్రకటనలు ఇస్తూ వచ్చారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే దావోస్ పర్యటనకు వెళ్ళటం, అక్కడ ఈ ఆదానితోనే వారి యొక్క బృందంతోనే చర్చలు జరపటం, ఒప్పందాలు కుదుర్చుకున్నామని చెప్పటం.
ఇది వాల్టి పొలిటికల్ ఫైర్. చూస్తూనే ఉండండి 10TV, the unbiased news channel.